ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యిర్మీయా గ్రంథం రెండవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యిర్మీయా గ్రంథం రెండవ అధ్యాయం. ఇందులో ముఖ్య అంశం ఏంటంటే ఇశ్రాయేలీల తిరుగుబాటు, వారికి శిక్ష. గత దినం వరకు మనం ఇరవై ఎనిమిది వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. ఇరవై తొమ్మిదవ వచనం, మీరందరూ నా మీద తిరుగుబాటు చేసినవారు, నాతో ఎందుకు వాదించుదురని యెహోవా అడుగుచున్నాడు. మీరందరూ నా మీద తిరుగుబాటు చేసినవారు. ఇశ్రాయేలీలు దేవుని ప్రజలు, దేవుని చేత ఏర్పాటు చేయబడిన జనాంగం, అబ్రహాము సంతతి. దేవుడు అబ్రహామును ఏర్పాటు చేసుకుని అతని సంతతి నుండి లోకానికి తన్ను తాను పరిచయం చేసుకోవాలని, వారి ద్వారా లోకానికి తన సత్యాలు తెలియపరచాలని, వారి ద్వారా దేవుడు సర్వలోకంలో ఉండే ప్రజలకు రక్షణను అనుగ్రహించాలని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. వారు దేవుని యొక్క స్వకీయ సాంపాద్యం, వారు దేవుని ప్రజలు. కానీ వాళ్ళు చేసినటువంటి నేరం ఏంటంటే వారందరూ దేవుని మీద తిరుగుబాటు చేశారు. యెషయా గ్రంథంలో మనం చదువుతాం, మొదటి అధ్యాయంలో చూస్తే రెండవ వచనం, యెషయా ఒకటి రెండు, యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని, వారు నా మీద తిరుగుబడి ఉన్నారు. నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేశాను, కానీ వాళ్ళు నా మీద తిరుగుబాటు చేశారు. తిరుగుబాటు మానవునిలో ఉన్నటువంటి మొదటి పాపం.
తిరుగుబాటు అనేది మానవునిలో మొదటి పాపం. రోమాపత్రిక ఐదో అధ్యాయం చదివితే పంతొమ్మిదవ వచనం, ఏలైనగా ఒక మనుష్యుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడిరో అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు. పన్నెండవ వచనం, ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకంలో ఎలాగూ ప్రవేశించెనో అలాగుననే మనుష్యులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను. కాబట్టి తిరుగుబాటు మొట్టమొదటి మానవుడైనటువంటి ఆదాము దేవుని మీద తిరుగుబాటు చేశాడు. దేవుడు వద్దన్న పని చేయడమే తిరుగుబాటు. నా మీద ఆధారపడు, నేను చెప్పినట్టుగా జీవించు అని సమస్తాన్ని సృష్టించి సృష్టికి అధికారిగా దేవుడు చేస్తే, సమస్తాన్ని సృష్టించిన సృష్టికర్త అయినటువంటి దేవుని మీద మానవుడు మొదటిగా తిరుగుబాటు చేశాడు. అతడు తిరుగుబాటు చేసినప్పుడు మనం అందరం కూడా అతని గర్భంలోనే ఉన్నాం. అతడు ఒకప్పుడు దేవునితో సహవాసం కలిగిన వాడు, కానీ తిరుగుబాటును బట్టి దేవునికి దూరం అయిపోయాడు. దేవునికి దూరం అయిపోయాడు. కాబట్టి మీరందరూ నా మీద తిరుగుబాటు చేసిన వారు అంటారు. నాతో ఎందుకు వాదించుదురు అని ప్రభు అడుగుతున్నాడు. అంటే వాళ్ళు వాళ్ళు తిరుగుబాటు చేశారు. తిరుగుబాటు చేయడమే కాకుండా ప్రభుతో వాదిస్తున్నారు. అసలు వాళ్ళు ఏం చేయాలి? పాపమును ఒప్పుకొని సరిచేసుకోవాలి. కానీ వారు దేవునితో వాదిస్తున్నారు. ఇది చాలా విచారకరం. మనం మన తప్పిదాన్ని ఒప్పుకోవడానికి, సరిచేసుకోవడానికి మనం ముందు ఉండాలి. దేవుని ఎదుట అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుతాడు. మన స్వభావం ఏంటంటే తిరుగుబాటు చేయడం. ఎందుకని? పతనమైపోయిన ఆదాములో నుండి మనం వచ్చాం. ఇంకా మన శరీర స్వభావం కొన్నిసార్లు మనల్ని వ్యతిరేకిస్తుంది.
మనల్ని దేవునికి లోబడకుండా చేస్తుంది. మనం కూడా చాలాసార్లు దేవుని మీద తిరుగుబాటు చేస్తూ ఉంటాం. మరి ముప్పై వచనంలో ప్రభు ఏమంటున్నారు? నేను మీ పిల్లలను హతము చేయుట వ్యర్థమే, వారు శిక్షకు లోబడరు. నాశన వాంఛగల సింహం వలె మీ ఖడ్గము మీ ప్రవక్తలను సంహరించుచున్నది. ప్రజల తప్పిదాలను సరిచేసేందుకే దేవుడు వారి మీద ప్రేమతో శిక్షను పంపాడు వారికి. ఇక్కడ దేవుడు పలికినవన్నీ కూడా ప్రేమతో బ్రతిమలాడుతూ మాట్లాడిన మాటలు. వారికి శిక్ష రావడానికి గల కారణం వారి ప్రవర్తనే. నేను మీ పిల్లలను హతము చేయుట వ్యర్థమే, వారు శిక్షకు లోబడరు అంటున్నాడు. ప్రభు ప్రేమతో వారి తప్పిదాలను సరిచేసేందుకే శిక్షలను పంపిస్తున్నాడు. కానీ వాళ్ళేం చేస్తున్నారు? దేవుని వద్ద ఒప్పుకొని సరిచేసుకోవాల్సిన వారు దేవునితో వాదిస్తున్నారు. నాశన వాంఛగల సింహంలాగా వారి ఖడ్గం దేవుని మాటలను బోధిస్తున్న ప్రవక్తలను సంహరిస్తూ ఉంది, సంహరిస్తూ ఉంది. అందుకే ఇశ్రాయేలీలు తన యొద్దకు పంపబడినటువంటి ప్రవక్తలను హింసించారు. దేవుడు వారిని సరిచేయుటకు అనేకసార్లు అనేక మంది ప్రవక్తలను పెందలకడే వారిని పంపించినను. వారు ఆయన మాటకు విధేయత చూపలేదు. ముప్పై ఒకటో వచనం చూస్తే, ఈ తరము వారలారా, యెహోవా సెలవిచ్చు మాట లక్ష్యపెట్టుడు. నేను ఇశ్రాయేలునకు అరణ్యము వలనైతిని అయితిన, గాఢాంధకారము దేశం వలెనైతిన, మేము స్వేచ్ఛగా తిరుగులాడవారమైతిమి, ఇకను నీ యొద్దకు రామని నా ప్రజలు ఎలా చెప్పుచున్నారు. ఏమంటున్నారంటే వాళ్ళు, మేము స్వేచ్ఛగా తిరుగులాడువారమైతిమి, ఇకను నీ యొద్దకు మేము రాము అంటున్నారు. ఎందుకని? వాళ్ళ పాపమే, వాళ్ళ తిరుగుబాటే కారణం. ఇకను మేము రాము నీ దగ్గరికి. ప్రభు అంటారు, నేనేంటి అరణ్యంలాగా ఉన్నానా వాళ్ళకి, గాఢాంధకారపు దేశంలాగా అయ్యానా?
మేము స్వేచ్ఛగా తిరుగుతాం, మమ్మల్ని విడిచిపెట్టు, ఇకను మీ వద్దకు రాము అంటున్నారు. అంటే ఇశ్రాయేలీలు తమ బ్రతుకులో ప్రభువును, పరిశుద్ధతను విడిచిపెట్టారు. ఇశ్రాయేలీల జీవితం అరణ్యంగా, గాఢాంధకారంగా ఉండడం విచారమే. ఎందుకు అరణ్యంగా గాఢాంధకారంగా మారిపోయింది అంటే దానికి గల కారణం అపవాది. వాడు మానవుల్ని చెరపట్టాడు. మొదటి నుంచి వాడి పని అదే. ఆది నుండి వాడు దేవుని సింహాసనాన్ని ఆక్రమించి ఆయన పడద్రోయాలని, ఆయన స్థానంలో వాడు దేవుడిగా ఉండాలని వాడు భ్రమపడ్డాడు. వాడి వల్ల కాదండి. దేవుడు వాడికి అధికారాన్ని ఇవ్వడు, అది వాడి వల్ల కాదు. అందుకే చాలా ప్రయత్నాలు చేసి అనేక మంది దూతలను వాడి వైపు త్రిప్పుకొని ఆయన మీద తిరుగుబాటు చేశాడు. వాడిని దేవుడు పదవి నుంచి తొలగించి పరలోకం నుండి జలముల్లోని గెంటివేసి వాడికి రాబోయే కాలంలో అగ్ని గంధకాలతో మండు గుండాన్ని నిత్య శిక్షగా వాడికి సిద్ధపరిచి ఉంచాడు. వాడు ఆకాశ మండలంలో తిష్ట వేసుకుని ప్రస్తుతం దేవునికి విరోధంగా, దేవుని శత్రువుగా వాడు నడుస్తూ ఆయన సృష్టిని, ఆయన సృష్టించిన వారిని నాశనం చేయాలనేటువంటి ఆలోచన కలిగి ఆయన ప్రజలైనటువంటి ఈ లోక జనులందరి మనోనేత్రాలకి వాడు గుడ్డితనం కలగజేశాడు. వాడు పడద్రోయబడిన నాటి నుండి మానవుడు సృష్టి మొదలుకొని ఎప్పటి వరకు వాడు తన ఆలోచన చేత, తన ప్రణాళికల చేత ప్రజలను మోసపుచ్చుతూ, మభ్యపరుస్తూ దేవునికి తిరుగుబడేటట్లుగా వారిని ప్రేరేపిస్తూ వస్తున్నాడు. అందుకే చూడండి, యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకు గుడ్డితనం కలగజేసింది. అందుకే ప్రజలందరూ కూడా దేవుణ్ణి ఎరగనటువంటి వారుగా అయిపోయారు. నిజదేవుడు ఎవరో గుర్తించలేనటువంటి గుడ్డితనం అపవాది అనేకులను చెరపట్టి అనేకుల జీవితాన్ని అరణ్యంగా, గాఢాంధకారంగా మార్చివేసింది. దానికి గల కారణం సాతానుడు. ఇశ్రాయేలు వారు నిజదేవుని వెంబడింపక వారు కూడా అపవాదిని వెంబడిస్తూ వాళ్ళ జీవితాన్ని గాఢాంధకారంగా, అరణ్యంలాగా మార్చుకున్నారు. వారు చేసిన పాపాలు మనం చూస్తాం ముప్పై రెండవ వచనం నుంచి ముప్పై ఐదవ వచనం వరకు. కన్యక తన ఆభరణములో మరుచున, పెండ్లి కుమారి తన వడ్డాణమును మరుచున, నా ప్రజలు లెక్కలేనని దినములు నన్ను మరిచి ఉన్నారు. మొదటిది దేవుని మరుచుట. కామము తీర్చుకొనుటకై నీవెంతో ఉపాయముగా నటించుచున్నావు, అందువలన నీ కార్యములు చేయుటకు చెడు స్త్రీలకు నేర్పితివి కదా. ఇది ఆత్మ సంబంధమైన వ్యభిచారం. మరియు నిర్దోషులైన దీనుల ప్రాణ రక్తము నీ బట్ట చెంగుల మీద కనబడుచున్నది. కన్నములలోనే కాదు గాని నీ బట్టలన్నిటి మీదను కనబడుచున్నది. అంటే పేదలపైన దౌర్జన్యం చేయడం. ముప్పై ఐదవ వచనం, అయినను నేను నీవు నేను నిర్దోషిని, నిశ్చయముగా ఆయన కోపము నా మీద నుండి తొలగిపోయినని చెప్పుకొనుచున్నావు. ఇదిగో పాపము చేయలేదని నీవు చెప్పిన దాన్ని బట్టి నీతో నాకు వ్యాజ్యము కలిగెను. అంటే వాళ్ళు తప్పేమి చేయలేదు, మేము నిర్దోషులం, న్యాయవంతులమని అనుకోవడం. ఈ నాలుగు విషయాలు ఈ అధ్యాయంలో కనబడుతున్నాయి. ఒకటి, దేవుని మరుచుట. రెండు, ఆత్మ సంబంధమైన వ్యభిచారం. మూడవది, పేదల మీద దౌర్జన్యం. నాలుగవది, మేము న్యాయవంతులమని అనుకోవడం. వారు తమ పాపముల మూలంగా పూర్తిగా చెడిపోయారు. అయినా వాళ్ళు ఏమనుకుంటున్నారు? మేము నిర్దోషులంగా ఉన్నాము, మేము దోషమేమీ చేయలేదు, మేము చాలా మంచివాళ్ళం అంటున్నారు. కన్యక తన ఆభరణాలు మర్చిపోద్దా? కన్యక. కానీ నా ప్రజలు లెక్కలేనని దినాలు నన్ను మరిచి ఉన్నారు. చూడండి, కన్యకగా ఎదిగినటువంటి బిడ్డ ఆభరణాలు ధరిస్తుంది. వెలుపలికి వెళ్ళినప్పుడు అలంకరించుకుంటుంది. అలంకరణ అనేది స్త్రీలకు ముఖ్యమైనటువంటిది అనమాట. అందుకే వారి వారి అలంకరణ కొరకు అనేకమైనటువంటి సమయాన్ని, అంటే ఎక్కువ సమయాన్ని వారు తీసుకుంటారు. మరి కన్యక అయినటువంటి ఒక బిడ్డ ఆభరణాలు మరుస్తుందా? కానీ ఇక్కడ ప్రభు అంటారు, నా ప్రజలు లెక్కలేనని దినములు నన్ను మరిచి ఉన్నారు. ఎవరి కన్యక, ఎవరి పెండ్లి కుమారి? ఇస్రాయేలీలు. ఇస్రాయేలీలను ఒక కన్యకగా, పెండ్లి కుమారుని కుమార్తెగా సంబోధించాడు. కాబట్టి ఇశ్రాయేలు కన్యకను ప్రభు అంగీకరించాడు. ఇశ్రాయేలు కన్యకను ప్రభు అంగీకరించాడు. కానీ వాళ్ళు ఏం చేశారు? లెక్కలేనని దినములు ఆయన మర్చిపోయారు. ఇంకా ఆత్మ సంబంధమైన వ్యభిచారం, ఆత్మ సంబంధమైన వ్యభిచారం అంటే దేవుని విడిచిపెట్టి విగ్రహ పూజలు, దేవత పూజలు చేస్తూ దేశాన్ని వాళ్ళు అపవిత్రపరిచారు. అది ఆత్మ సంబంధమైన వ్యభిచారంతో దేవుని వాక్యం సంబోధిస్తూ ఉంది, పోలుస్తూ ఉంది. అంటే చూడండి, ఈమె కన్యక, పెండ్లి కుమారి, దేవుడు ప్రదానం చేసుకున్నాడు. మరి ఆమె ఎవరికి చెందింది? దేవునికే చెందింది. మరి ఒక స్త్రీ తన భర్తను కాక వేరొకరిని ఆశిస్తే దాన్ని ఏమంటారు? వ్యభిచారం అంటారు. అలాగా ఇస్రాయేలీలకి భర్త ఆయనే, తండ్రి ఆయనే, అన్నీ ఆయనే, సమస్తం ఆయనే. ఇప్పుడు చూడండి, ఒక స్త్రీ తండ్రి ఇంట ఉన్నప్పుడు తండ్రి, తల్లి, తోబుట్టువులు ఆమెను పోషిస్తారు, పెంచుతారు. వివాహం చేసిన తర్వాత ఆ బాధ్యతలన్నీ ఎవరే? భర్తవే. కాబట్టి కన్యకగా ఆమె దేవునికి ప్రదానం చేయబడింది. కానీ ఆయన విడిచిపెట్టి అన్యమైన వాటిని వెంబడిస్తారు. దీన్ని ఆత్మీయ వ్యభిచారం అన్నాడు. మూడోది, పేద పేదల మీద దౌర్జన్యం. ముప్పై నాలుగో వచనం చదివితే, వారు నిర్దో మరియు నిర్దోషులైన దీనుల ప్రాణ రక్తము, నిర్దోషులైన దీనుల ప్రాణ రక్తము నీ బట్ట చెంగుల మీద కనబడుతుంది, నీ బట్టలన్నిటి మీదను కనబడుతుంది. అంటే నిర్దోషులపై దౌర్జన్యం అనమాట. పేదల మీద దౌర్జన్యం, పెత్తనం.
దానితో అనేకుల్ని హింసించడం, అనేకుల హృదయాల్ని గాయపరచడం, అనేకుల్ని ఇబ్బందులు పాలు చేయడం. నాలుగోది ఏమనుకుంటున్నారు ముప్పై ఐదో వచనంలో? ఇలా చేసినా కానీ నేను నిర్దోషిని, నిశ్చయంగా ఆయన కోపము మా మీద నుంచి తొలగిపోయింది, నేను పాపం చేయలేదు. వాళ్ళు అలా ఉన్నారు. అందువలన ఆయన అంటారు, నీవు పాపం చేయలేదని నువ్వు చెప్పిన దాన్ని బట్టి నీతో నాకు వ్యాజ్యము కలిగినది, నీతో నాకు వ్యాజ్యము కలిగినది, నేను నిర్దోషిని, నిశ్చయముగా ఆయన కోపం నా మీద నుండి తొలగిపోయిందని చెప్పుకున్నారు. హృదయం నిండి ఉన్న దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. ఇశ్రాయేలు హృదయంలో పాపము ప్రభు దృష్టిలో వారి క్రియల ద్వారా కనబడుతుంది. వాళ్ళేమంటున్నారు? ఈ పాపం యొక్క ఆరంభం మా హృదయంలో లేదు అంటున్నారు, కానీ క్రియల్లో కనబడతా ఉంది. ఈనాడు విశ్వాసులు కూడా అలాగే ఉన్నారు. దేవుని ఎరుగుదుము అని చెప్పుకుంటారే కానీ అసహ్యులు, అవిధేయులు, ప్రతి సత్కార్యం విషయంలో భ్రష్టులై ఉండి తమ క్రియల వలన ఆయన ఎవరో మాకు తెలియదు అన్నట్టు ఉన్నారు అంటాడు పౌలు గారు. ఇంకా ఆయన అంటారు ముప్పై ఆరో వచనంలో, నీ మార్గము మార్చుకొనుటకు నీవేళ ఇటు అటు తిరుగులాడుచున్నావు? నీవు అష్షూరును ఆధారం చేసుకుని సిగ్గుపడినట్లు ఐగుప్తును ఆధారం చేసుకుని సిగ్గుపడతావు. చేతులు నెత్తిన పెట్టుకుని ఆ జనమునొద్ద నుండి బయలుదేరి వెళతావు బయలు వెళతావు. యెహోవా నీ ఆశ్రయములను నిరాకరించుచున్నాడు, వాటి వలన నీకు క్షేమము కలగదు. మార్గమును మార్చుకోవడానికి నీవేళ ఇటు అటు తిరుగుచున్నావు. అష్షూరు వారిని ఆధారం చేసుకున్నావు, సిగ్గుపడ్డావు. ఇప్పుడు ఐగుప్తును ఆధారం చేసుకుందాం అనుకుంటున్నావు, సిగ్గుపడతావు. చేతులు నెత్తిన పెట్టుకుని వెళ్తావు, నేను నిస్సహాయుణ్ణి, నాకెవరూ లేరు అన్నట్టుగా వాడి దగ్గరికి వెళ్తావు ఐగుప్తుకి. దేవుణ్ణి విడిచిపెట్టావు. అందుకే ఆయన నిన్ను నిరాకరిస్తున్నాడు. నీవు చేసే పనుల వల్ల నీకు క్షేమం కలగదు. యిర్మీయా కాలంలో బబులోను వారు యెరూషలేము మీదకి దండెత్తి వచ్చి యెరూషలేమును నాశనం చేశారు. బేదా బిక్కి వాళ్ళందరిని వదిలేశారు. బేదలైన వారు, బలహీనులు, అలాంటి వాళ్ళని వదిలేశారు ఆ దేశంలో.
అయితే వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు ఎందుకు వదిలేశారంటే, ఒరే బాబు, మీకు పంటలు పండే ఉన్నాయి, మీకు మీరు అక్కడికి వచ్చినా మనలేరు, మీరు ప్రయాణంలో చచ్చిపోతారు, మీరు ఇక్కడే ఉండండి అని వదిలేశారు. వీళ్ళు ఏం చేశారంటే, ఇక్కడే ఉంటే అష్షూరీయులు, బబులోనీయులు మళ్ళా వచ్చి మమ్మల్ని చంపేస్తారనుకుని ఐగుప్తుకు వెళదామని వాళ్ళు నిర్ణయం చేసుకున్నారు. ప్రభు చెప్పాడు వాళ్ళతో, మీరు ఈ దేశంలో ఉండండి, మీరు క్షేమంగా ఉంటారు అని యిర్మీయా ద్వారా చెప్పాడు. కానీ వాళ్ళు దేవుని మాట వినలేదు. వినకుండా ఐగుప్తుకు వెళ్ళారు. ఐగుప్తులో వాళ్ళు కూడా వాళ్ళకి మళ్ళా ఐగుప్తు దేశాన్ని కూడా ఆక్రమించుకోవడానికి బబులోనీయులు వెళ్ళి ఐగుప్తుని నాశనం చేశారు. వాళ్ళు అక్కడ నాశనం పొందారు. ఎవరిని ఆశ్రయించాలి మనం? దేవుణ్ణి ఆశ్రయించాలి. కానీ చాలాసార్లు దేవుని కాదు, మనుషులను ఆశ్రయిస్తాం, మనుషుల మీద ఆధారపడతాం. మనుషుల్ని ఆధారం చేసుకుని ఆయనకు కోపాన్ని పుట్టిస్తాం. ఆయన మీద నుంచి మనస్సును తొలగించుకోవడం, మనుషుల మీద ఆధారపడడం శాపగ్రస్తం, శాపగ్రస్తులం అవుతాం. కాబట్టి వాళ్ళు తిరుగులాడుతున్నారు అన్నమాట. మనుషుల్ని, లోకాన్ని ఆధారం చేసుకుంటారు. కానీ దేవుని బిడ్డలుగా మనం దేవుని మీద ఆధారపడాలి, దేవుని మీద ఆధారపడాలి. ప్రార్థన చేసుకుందాం. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మనం వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.